anakapallezilla సమీక్ష సమావేశం జరిగింది. ఈ యొక్క సమీక్ష సమావేశంలో నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యునిగా సమీక్ష చేయడం జరిగింది. ఈ సమీక్షలో హరిజన గిరిజనులకు రావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు, self employment scheme, industries, bankers and backlog vacancies, promotions, compensative appointments, మరి అపాయింట్మెంట్స్ ఏవైతున్నాయో అన్నిటి విషయాల మీద అన్ని డిపార్ట్మెంట్ అంటే సుమారు ఒక 44 డిపార్ట్మెంట్ హెచ్ఓడీలతోటి సమీక్ష చేయడం జరిగింది. వాళ్లకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుండి చెందాల్సినటువంటి చేరాల్సినటువంటి పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అనే దాని మీద సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ కేసుల విషయంలో కూడా కేసులు ఎన్ని కేసులు అయినాయి, మర్డర్ కేసులు ఎన్ని అయినాయి, ఎఫ్ఐఆర్లు ఎన్ని అయినాయి అనే విషయం కూడా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇద్దరు యొక్క పర్యవేక్షణలో ఏమేం పనులు అవుతున్నాయనే విషయం మీద చర్చించడం జరిగింది. చాలా విషయాలలో రాష్ట్ర ప్రభుత్వాలు కొంత సబ్సిడీ, మేము ఒక సూచన మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే జిల్లా పరిశ్రమల కేంద్రం ద్వారా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ రంగం కానివ్వండి, పరిశ్రమ రంగంలో కానీ సబ్సిడీ ఆలస్యం జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని సబ్సిడీ వెంటనే వేయాలనేది కూడా మేము ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి తెలియజేస్తాం. ఎందుకంటే సబ్సిడీలు ఆలస్యం జరిగినాయి. దానివల్ల పాపం ఎవరైతే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ లోన్ తీసుకున్న వాళ్లకు బ్యాంకులో వాళ్ళ యొక్క కెరియర్ ఖరాబ్ అయిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించి పేదవానికి మేలు జరిగే విధంగా మేలు చేయాలనేటువంటి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. రెండవది, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేట్ ప్రోగ్రామ్, ఎంఎస్ఎంఈలు వాళ్ళకు కూడా బ్యాంకర్స్కు 80% పూచీకత్తు లేని రుణాలను 5 కోట్ల వరకు ఇవ్వాలనేది కూడా బ్యాంకర్స్ తోటి మీటింగ్ చేయడం జరిగింది. ఎల్డిఎం.